హాయ్ అండి, welcome back to my channel. Channel పేరు నీలుతో ముచ్చట్లండి. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం రెండో వారం కదండి, పూజ చేసుకుంటున్నాను నేను. వెదర్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ నేను ఫ్రెష్ అయిన తర్వాత అయితే గుమ్మాలకైతే శుభ్రంగా నీట్గా కడుక్కున్నాను. పసుపు అయితే రాసుకుంటున్నాను. పసుపు రాసుకొని ఇంకా కుంకుమను ఇంకా బొట్లు పెట్టేసుకుంటున్నాను. పెట్టిన తర్వాత బయట అయితే ముగ్గు వేసుకున్నానండి. శుద్ధపిండితో ముగ్గు వేసుకుంటే మంచిదంట కదా. నేనైతే శుద్ధపిండితో ముగ్గు వేసుకొని కొన్ని పసుపు కుంకుమ అయితే వేసుకొని పెట్టుకున్నానండి ముగ్గు మీద. ఇలాగైతే చాలా బాగుంటుంది. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత నేనైతే కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోయానండి. ఫ్లవర్స్ అయితే నైటే ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇవైతే కొంచెం దండ కూర్చాలి, కొంచెం అయితే ఫొటోస్కి పెట్టాలి. శనగలు అయితే నైటే నానబెట్టుకున్నాను. నేనైతే వరలక్ష్మి వ్రతంకి అయితే ఫోటో అయితే తెచ్చుకున్న దగ్గర చిన్నది ఉందండి. చిన్నది ఎందుకు, పెద్దది అయితే బాగుంటుందని పెద్ద ఫోటో అయితే తెచ్చుకున్నాను. ఇదైతే ప్రసాదం చేద్దామని బియ్యం అయితే కడిగేసుకున్నాను. గ్లాస్ పెట్టిన ఎక్కువ పెట్టలేదు. ఆ గ్లాస్ అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. పక్క దాంట్లో మాత్రము ఇంకా శనగలు ఉన్నాయి కదా, శనగలు అయితే పోపు పెడదామనేసి అని ప్యాన్ పెట్టుకున్నాను. ఇంకా పోపు అంతా వేసేసిన తర్వాత ఆయిల్ వేసుకుని నేనైతే పోపు వేసుకుంటున్నాను. శనగలు అయితే ఇంకా పోపు పెట్టేసుకుంటే నెక్స్ట్ ఇంక ఏదైనా ప్రాసెస్ చేసుకోవచ్చు కదండి. పిల్లలకైతే స్కూల్కి వెళ్ళిపోతారండి. ఈరోజు వాళ్ళకైతే టిఫిన్ పెట్టాలి. 8:30కి వాళ్ళ స్కూల్ అండి. వాళ్ళకైతే ఇంకా స్నానం అయితే చేస్తున్నారు వాళ్ళు. స్నానం చేసేలోపు నాకైతే ఈ పని అయిపోద్ది కదని నేనైతే ఇంకా శనగలు అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. కొంచెం వేసుకున్నాను. పోపు అయితే అవుతుంది. ఈ లోపేమో ఆ రైస్ అయిపోయింది. నేనైతే ఇంకా పరమాన్నం సేమియా కాద్దాం అనేసి అని అయితే పాలైతే గ్యాస్ మీద పెట్టేసుకుంటున్నాను. నేనైతే సేమియా బయట నుంచి తెప్పించుకున్నానండి. అదైతే రెడీమేడ్ అండి, బాగుంటుంది, మీకు చూపిస్తాను. ఇంకా నాకైతే శనగలు అయితే అయిపోయింది. రెడీమేడ్ సేమియా అన్న కదండి, ఇగండి కేసరి చాలా బాగుంటుంది. నేను ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను. ఇంకా పాలైతే మరిగిపోయింది అయితే సేమియా అయితే వేసేస్తున్నాను. అందులో జీడిపప్పు అన్ని ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. ఇంకా ఎక్స్ట్రా నేనైతే కొంచెం కాజు అయితే వేసుకుంటున్నాను, తిన్నప్పుడు బాగుంటుంది కదా అని వేసుకుంటున్నాను. సేమియా అయితే కంప్లీట్ అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా అయితే ఇది నేను పక్కన పెట్టేసుకుంటాను. ఈ సేమియా అయిపోయిన తర్వాత కొంచెం లాస్ట్లో గీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇది అయిపోయింది. ఇప్పుడైతే దోశ వేద్దామా రెడీ అవుతున్నాను. బాబుకి, ఇద్దరు బాబులకి ఇంకా టిఫిన్ పెట్టి స్కూల్ పంపించేస్తాను. లంచ్ టైంకి నేను లంచ్ అయితే పెట్టడానికి ఇంటికి తీసుకొస్తానండి. ఇంక దగ్గరే 5 మినిట్స్ మనం చెప్పాను కదా నేను బ్లాగ్లో, 5 మినిట్స్ స్కూలు, దూరం ఏం కాదు. పెద్ద అబ్బాయికి అయితే ఆనియన్ దోశ వేస్తున్నాను. చిన్న అబ్బాయి అయితే ప్లెయిన్ దోశ వేస్తాను. ఆనియన్ దోశ తను తినడండి, ప్లెయినే తీసుకుంటాడు. అందులో ఏం కూడా ఉంచుకోడు, మెయిన్ తినడు వాడు. ప్లెయిన్ దోశ తను తింటాడని తనకైతే ఇచ్చిస్తాను. ఇంకా వాళ్ళు టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా ఇది దేవుడి రూమ్లోకి అయితే వచ్చేసానండి. అదే ఫోటో తీసుకుని చెప్పాను కదా, పెద్ద ఫోటో వరలక్ష్మి దేవిది, ఇంకో ఫోటో తీసుకున్నాను. ఇంకా ఫొటోస్కి అయితే నేనైతే ఇంకా ఫ్లవర్స్ అయితే దండ ఆల్రెడీ కుట్టేశాను. ఇంకా మిగతా ఉన్న ఫ్లవర్స్ అయితే అన్ని ఫొటోస్ కూడా పెట్టుకుంటున్నాను. ఫ్లవర్స్ అయితే చాలా ఎక్కువ రేటు ఉండి 50 రూపీస్ అడిగితే అసలు కొంచెం కూడా రాలేదండి, చాలా తక్కువే వచ్చాయి ఫోటో ఫ్లవర్స్ మాత్రము. ఉన్నకాడికి నేను ఫొటోస్ అన్నీ కూడా అన్నిటిని కూడా ఇంకా ఫ్లవర్స్ అయితే మొత్తం అన్నీ పెట్టిస్తాను. ఇంకా ఉన్నకాడికి మొత్తం అన్నీ పెట్టిస్తాను. ఫొటోస్ చూసారా, ఫ్లవర్స్ పెట్టి ఎంత మంచి అందంగా కనిపిస్తుంది ఫోటోలు. ఈ ఫోటో అయితే నేనైతే మొన్న రీసెంట్గా తీసుకున్నాను, వెంకటేశ్వర స్వామిది అండి, బాగుంది కదా. నేనైతే నైటే వాష్ చేసుకున్నానండి దేవుని సామాన్ అయితే. ఇంకా దీపారాధన చేద్దామనేసి అని ఇంకా దీపం కుందులు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను, ఒత్తులు పెట్టుకుంటున్నాను. ఇంకా అన్నీ కూడా ఇంకా పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతాను. ఇంకా పూజ అయితే నేను చేస్తానండి. ఇంకా బుక్ అయితే మా హస్బెండ్ చదువుతారు. పసుపు కుంకుమ నేను ప్రసాదాలు చేశాను కదా, శనగలు చేశాను, పులిహోర చేశాను, సేమియా చేశాను. ఇవైతే ఇంకా దేవుడి దగ్గర పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని నేను పూజ స్టార్ట్ చేస్తాను. నేనైతే ఇంకా పూజ చేస్తాను, మా హస్బెండ్ అయితే బుక్ చదువుతారని చెప్పాను కదా. దీపారాధన ఎప్పుడైనా సరే మనం అండి అగరొత్తులతోనే ముట్టించాలండి, అగ్గిపెట్టె మాత్రం యూజ్ చేయకూడదని నేనైతే తెలుసుకున్నానండి. ఇంకా ఇలా అయితే చాలా మంచిదండి, అగ్గిపెట్టె అసలు యూజ్ చేయకూడదంట. ఇంకా నేను దీపారాధన అయిపోయిన తర్వాత ఏమో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దామని రెడీ అవుతున్నాను. ఇంకా తనైతే బుక్ స్టార్ట్ చేస్తాను. తను కూడా బుక్ చదివిన తర్వాత తను కూడా డ్యూటీకి వెళ్ళిపోవాలండి. తను కూడా టైం లేదు, 10 కల్లా వెళ్ళిపోవాలి. ఇంకా తను కూడా చదువుతున్నారు. నేనైతే ఈ లోపు అయితే పసుపు కుంకుమ అక్షింతలు ఫ్లవర్స్ అయితే వరలక్ష్మి దేవికి అయితే అలా వేసుకుని పూజ చేస్తాను. ఇది రెండో శుక్రవారం కదండి. మూడో శుక్రవారం అయితే మాత్రం కలసం గట్ట పెట్టుకొని ఇంకా శారీ గట్ట పెట్టుకొని ఇంకా అన్ని వారం చేస్తానండి. ఈ వారం అయితే కొంచెం సింపుల్గా చేసుకున్నాను. ఫ్లవర్స్ పెట్టేసరికి ఫొటోస్ చూసారా ఎంత నీట్గా ఎంత బాగుంది, నింపుగా కనిపిస్తుందండి. ఇంకా నేనైతే పసుపు కుంకుమ అక్షంతలు ఇంకా అన్నీ వేసుకుంటున్నానండి. ఇంకా అలాగా తను చదువుతున్నారు, నేనైతే పక్క అయితే అన్నీ అలా వేసుకుంటున్నాను. నేను తెచ్చిన ప్రసాదాలు అయితే అన్నీ కూడా దేవుడికి సమర్పిస్తున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమర్పిస్తున్నాను. కొబ్బరికాయ కొట్టేసాను, ఇంకా అన్నీ అయిపోయి ఇంకా పూజ విధానం ఇంకా అలా సాగుతుంది. నేనైతే ఇంకా అలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూనే ఉంటున్నాను. తను చదువుతున్నారు, కొంచెం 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 వేస్తున్నాను. ఇంకా పూజ విధానం అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా టిఫిన్ తినేసి అయితే ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలండి. దేవుడి రూమ్ చాలా బాగుంది కదా, చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశాను. అలా చూస్తుంటే చాలా బాగుంది. ఇంకా కొబ్బరికాయకి ఇంకా బొట్లు కూడా పెట్టేశానండి, నిండుగా ఉంది. అందరివి కూడా నిండుగానే ఉంటాయండి. ఈ మంత్ అంతా కూడా చాలా బాగుంటది. అదే అమౌంట్ పెట్టాలంటే కదా, అమౌంట్ కూడా పెట్టానండి. పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ దగ్గర అయితే నేను ఆశీర్వాదం తీసుకున్నానండి. ఆశీర్వాదం అయిపోయిన తర్వాత అయితే మేము టిఫిన్ తినేసాను. తను కూడా టిఫిన్ తినేసి డ్యూటీకి అయితే బయలుదేరుతున్నారు. ఇంకా ఆయన అయితే బాయ్ చెప్పేస్తున్నారండి. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతానండి.